హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే మా ఇంట్లో పాత బట్టలు అయితే ఉన్నాయి. మా ఇద్దరి పిల్లలవైతే పాత బట్టలు అయితే ఉన్నాయి. ఇంకా ఆ బట్టలను ఏం చేశానో ఒకసారి మీరు వీడియో అయితే చూడండి. ఫుల్ వీడియో అయితే చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి. అదేవిధంగా నా ఛానల్ను కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే ఎవరికైనా షేర్ చేయండి. ఫ్రెండ్స్, నేను ఒక మాట అయితే చెప్తున్నాను. ఏంటిదంటే నా వీడియో అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకుంటలేరు. ఎక్కువ ఎక్కువగా నా వీడియోస్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మాత్రమే చూస్తున్నారు, చేసిన వాళ్ళు తక్కువ చూస్తున్నారు. అందుకోసమని నా ఛానల్ను ఎక్కువగా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మాత్రమే చూస్తున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నేనైతే మంచి మంచి వీడియోస్ అంటే మీకు యూస్ అయ్యే యూస్ఫుల్ అయ్యే వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. అందుకోసమని నా ఛానల్ను సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా నేనైతే పాత బట్టలల్లో ఒకటి బట్ట అయితే ఈ విధంగా పొడుగు పొడుగు బట్ట ఉన్నదైతే తీసుకున్నా. మా ఆయనది లుంగి ఉండే సగం ఉన్నది, అంటే ఇంకో సగము నేను వేరే దానికైతే యూజ్ చేసుకున్నా. ఇంకా సగం ఉన్నది అది ఇంకా దీనికి అయితే నేను యూజ్ అయితే చేసుకుంటున్నా. ఇప్పుడు ఈ బట్టను అయితే కట్ చేసుకున్నా. అంటే రెండు వైపులా ఒక కొలత ఉండే, ఇంకో రెండు వైపులా ఇంకో కొలత వచ్చేటట్లయితే కట్ చేసుకున్న. వీడియోలో అయితే చూసిండ్రు కదా. ఇంకా ఈ విధంగా అయితే కట్ చేసుకున్న. కట్ చేసుకున్న తర్వాత మూడు వైపులా అంటే ఒక వైపు అయితే మనం కుట్టేది అయితే ఏముండదు, మూడు వైపులా అయితే సూది దారంతో అయితే కుట్టుకోవాలి. ఈ విధంగా అయితే కుట్టుకోవాలి. నేనైతే మొత్తం అయితే కుట్టుకున్న తర్వాత తిరిగేసి అయితే చూపిస్తున్నా. ఇంకా కుట్టు అనేది లోపలికి పోతుంది కాబట్టి మొత్తం తిరిగేసి అయితే చూపిస్తున్నా. ఇంకా ఈ విధంగా ఉల్టా వేసుకున్న తర్వాత మన బట్టలు ఉంటాయి కదా, పాత బట్టలు, పాత బట్టలు అయితే ఈ విధంగా అయితే లోపల అయితే పెట్టుకున్నా. ఇంకా మొత్తం అయితే ఈ విధంగా అయితే అన్నీ అయితే పెట్టుకున్నా. కొంచెం ఎగుడు దిగుడు లేకుండా అయితే సెట్ చేసుకోవాలి. చాలా పెద్దగా అయితే కుడుతుంది కదా నేను, కానీ కుట్టింది అయితే కొంచెం చిన్నగానే కుట్టిన. కాకపోతే వీడియో అయితే జూమ్ చేసి చూపించిన కాబట్టి మీకు పెద్దగా అనిపిస్తుంది. అది యాక్చువల్గా చిన్నగానే ఉంది, అది పెద్దగా అయితే ఏం లేదు. ఇంకా ఈ విధంగా అయితే నేనైతే బట్టలు అయితే అన్నీ పెట్టుకున్నా. ఇంకా నేను ఏం చేసిన అనేది మీకైతే అర్థమైపోయింది అని అనుకుంటున్నాను. ఇంకా మీరు కూడా మీ ఇంట్లో చిన్నపిల్లల బట్టలు, అదేవిధంగా మీ బట్టలు కానీ పాతవి ఏమన్నా ఉంటే ఈ విధంగా అయితే రెడీ చేసుకోండి. నేను మా పిల్లల ఇద్దరి బట్టలు కలిపి ఒకటి అయితే తయారు చేసిన. ఇది ఒకటి మాత్రమే అయ్యింది కదా, చూసిండ్రా. నేనైతే ఒకటే తయారు చేసిన. ఇంకా బట్టలు చాలా ఉంటే రెండు మూడు కూడా తయారు చేసుకోవచ్చు ఈ విధంగా. ఇంకా బట్టలు అయితే అన్నీ పెట్టిన తర్వాత స్టార్టింగ్లో ఉంటుంది కదా, దాన్ని అయితే మడత పెట్టుకొని అయితే మళ్ళీ అయితే కుట్టుతున్నా. సూదితోటి అయితే రెండు వరుసలు దారం ఎక్కించుకొని కుట్టుకుంటే గట్టిగా అయితే ఉంటుంది, అసలు తెగిపోకుండా ఉంటుంది. ఇంకా మీ ఇంట్లో మిషన్ లేకుంటే ఈ విధంగా చేయితోటి అయితే కుట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది, అసలు చాలా యూస్ఫుల్ అవుతుంది కూడా.
మన ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు పిల్లోస్ లేనిది అస్సలు పడుకోరు కదా. అలాంటప్పుడు ఇవి ఇటువంటివి చిన్న చిన్న టిప్స్ ఉపయోగించండి అనుకోండి, చాలా యూస్ఫుల్ అవుతుంది. మిషనే కావాలని ఏం లేదు, చేయితోటి అయితే ఈ విధంగా అయితే కుట్టుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, చూసిండ్రు కదా, వీడియో అయితే చాలామందికి అయితే నచ్చింది అని అనుకుంటున్నాను. నా వీడియో చూసిన వాళ్ళందరూ తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయకుండా అయితే వీడియో అయితే చూస్తున్నారు, ప్లీజ్ మళ్ళీ ఒకసారి ఒకసారి అయితే చెప్తున్నా, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా ఈ విధంగా అయితే నేను మొత్తం అయితే కుట్టుకున్నా, కుట్టుకొని అయితే చూపించింది కదా. ఇంతేనండి నా టిప్ అయితే ఎలా ఉంది, ఎలా ఉందో నా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఓకేనా, బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.